నాకు సూపర్ రిజల్ట్స్ వస్తున్నాయి మ్యామ్, అమేజింగ్. ఇంకా మీకు నేను అందుకే ఫంక్షన్ లో ఉన్నా కూడా మీకు ఈ గ్రాడ్యుయేషన్ డే గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలని మాట్లాడుతున్నాను. సరిగా ఈవేళ మా బాబు యుఎస్ నుంచి నాకు చెప్పాడు అనమాట. ఏమనంటే స్క్రీనింగ్ టెస్ట్ అయిపోయి 4 రౌండ్స్ అయిపోయిన తర్వాత 4th round final round అవన్నీ కూడా ఏమీ లేకుండా డైరెక్ట్ ఫైనల్ రౌండ్ వెళ్ళిపోయాడండి.
Right.
యూనివర్స్ ని, గాడ్ ని నేను నమ్మాను, కానీ అమౌంట్ ఎట్లైనా కానీ వచ్చేస్తుందని అనుకున్నానమ్మా. ఆ రోజు పార్టీ మొత్తం ఐటమ్ తీసుకుని ఆ రోజు మేము అడుగు కూడా అడగలేదమ్మా.
Right.
ఇంకా 2-3 డేస్ తర్వాత ఇస్తారేమో అనుకున్నాము.
ఆ!
సో వాళ్ళు అసలుకి ఎంత హ్యాపీ అనిపించింది, అసలుకి మేము అడుగు కూడా అడగలేదు amount.
I know.
మొత్తం ఐటమ్ తీసుకొని.
Amazing.
Hi ma'am, I am Ramani from Kakinada.
Amazing. చెప్పండి. చెప్పండి. చెప్పండి రమణి గారు.
నేను మీ ఫస్ట్ క్లాస్ నుంచి ఉన్నాను ma'am. I am in 99.999 లో హైయర్ మైండ్ తో కనెక్ట్ అయ్యాను.
Amazing. 99.999 ఎక్సలెంట్. చెప్పండి. ఎస్.
నాకు ఈ లాజిక్ టు మ్యాజిక్ లో నాకు సూపర్ రిజల్ట్స్ వస్తున్నాయి మ్యామ్, అమేజింగ్. ఇంకా మీకు నేను అందుకే ఫంక్షన్ లో ఉన్నా కూడా మీకు ఈ గ్రాడ్యుయేషన్ డే గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలని మాట్లాడుతున్నాను.
Love you.
చాలా చాలా మీకు ఎలాగా lots of thanks ma'am. So
Thank you so much.
చెప్పారు, నాకు ఎలాగ ఎక్స్ప్రెస్ చేయాలో తెలియట్లేదు.
<laughs>
నాకు చాలా Results చాలా బాగా వస్తున్నాయండి.
I know. Thank you so much.
one more thing ma'am, నేను మిరాకిల్ షేర్ చేస్తాను.
చెప్పండి. హ్మ్.
అంటే అది ఏంటి అన్నది నేను ఎక్స్ప్రెస్ చేయట్లేదు, అది ఒక confidential matter, government legal issue 14 years నుంచి ఉంది.
యెస్. హ్మ్. ఓకే.
అది దాని గురించి కూడా నేను ఏమీ చేయలేదు మేడం.
హ్మ్.
నాకు నేను క్లియర్ చేసుకున్నాను. అమేజింగ్ రిజల్ట్ వచ్చేసింది, అన్ఎక్స్పెక్టెడ్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను రోజు నాకు క్లీన్ చేసుకుంటా మీ mother Gaia violet volcanoes excellent super result వస్తున్నాయి ma'am.
అమేజింగ్.
Next one more thing ఏంటంటే, ఈ రోజు యాక్చువల్లీ మా పెదబాబు చిన్నబాబు రిజల్ట్స్ చెప్పాలనుకున్నాను.
హ్మ్.
ఎలాగైనా నేను గ్రాడ్యుయేట్ చెప్పాలనేటప్పటికి ఏం చెప్పాలి ఇంకా అంటే దగ్గరలో ఉంది అది.
I know. హ్మ్. I know.
కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా ఈవేళ మా బాబు యుఎస్ నుంచి నాకు చెప్పాడు అనమాట. ఏమనంటే స్క్రీనింగ్ టెస్ట్ అయిపోయి 4 రౌండ్స్ అయిపోయిన తర్వాత 4th round final round అవన్నీ కూడా ఏమీ లేకుండా డైరెక్ట్ ఫైనల్ రౌండ్ వెళ్ళిపోయాడండి. నిజంగా
Amazing. Amazing Ramani గారు. ఇంకంతే. It's done. It's done. It's done. ఇంతే energy. There is no logic.
Madam చెప్పాలని అనుకున్నాను, కానీ ఏది అనేటప్పటికి బాబు ఇలా 3 రౌండ్స్ తీసేసి నాకు ఫైనల్ రౌండ్ డైరెక్ట్ ఇంటర్వ్యూ ఇచ్చేసారని చెప్పాడు.
There is no logic.
నిజంగా అమేజింగ్ మేడం.
మరి యూనివర్స్‌కి మీరు అడిగారు కదా క్వెషన్, ఆన్సర్ వచ్చేసింది. Ask and it shall be.
అదే నిజంగా మేడం ఈ లాజిక్ మ్యాజిక్ చాలా ఎక్సలెంట్ గా ఉంది, అమేజింగ్. నేను ఒక్కటి కూడా మీ చక్రస్ క్లాస్ ఎప్పుడు మిస్ అవనండి.
Thank you Ramani గారు.
super super. పాపం నేను
Love you so much and congratulations మీకు, మీ బాబుకి, and believing in your creation.
చెప్పండి madam.
We are the creative beings. Amazing creation చేయొచ్చు.
Okay
Love you Ramani గారు. Enjoy your function.
ma'am,
చెప్పండి, చెప్పండి, చెప్పండి. అన్మ్యూట్ చేసుకోండి. నేను మ్యూట్ చేశాను. ఎస్, అన్మ్యూట్ చేసుకోండి. ఎస్,
మ్యామ్, మా చిన్నబాబుది ఒకటి ప్రాసెస్ లో ఉంది, వాడిది వర్క్ అయిపోవాలని చెప్పి మీరు బ్లెస్ చేయండి.
It's done అండి, it's done. మీరు పెద్ద పిక్చర్లో బుజ్జిగాడిని వేసేసుకోండి, వాడికి ఈఎఫ్టీ చేయండి, వాడికి ఏమైనా టెన్షన్ ఉందేమో అవన్నీ కూడా వాడికి సరిగ్గా ట్యాపింగ్ చేసేసేయండి, వాడికి బ్లెస్సింగ్స్ ఇచ్చేసేయండి. నేను కూడా ఇచ్చేస్తున్నాను గాడ్ బ్లెస్సింగ్స్ అన్ని కలిపి. Amazing, amazing, <laughs> lovely. It is done, it's done, it is done. బుజ్జిగాడి done అంతే. ఎస్ సంజయ్ గారు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? I'm sorry, హలో, చెప్పండి.
అమ్మా చాలా బాగున్నానమ్మా. అసలుకి 3 డేస్ నుంచి నేను వెయిట్ చేస్తున్నానమ్మా. అసలు నీతో share చేసుకోవాలి నాదనేసి.
Yes,
అసలు ఈ క్లాస్ అయితే చక్రాస్ క్లాస్ చాలా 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 బాగుందమ్మా. నేనైతే అసలు ఎప్పుడు ఏ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను సఫర్ అవుతుంటే అప్పుడు మీరే వస్తారు మా. ప్రతి క్లాస్ నా కోసమే చెప్తున్నారు మీరు అన్నట్టు నాకు అనిపించిందమ్మా. అసలుకి ఎంత బాగుంది. ఈ రోజు ఏం జరుగుతుందో నాకు నెక్స్ట్ క్లాస్ కి అటెండ్ ఎప్పుడు 8 అవుతుందో అంటాను, ఆ రోజు అదే గురించి చెప్తారమ్మా. అసలు really wonderful class అయితే మెడిటేషన్ అయితే సూపర్ గా ఉంది.
thank you so thank you, thank you.
Morning meditation లో నైట్ నేను గురువారం అయితే ఒక మా హస్బెండ్ గవర్నమెంట్ ఉంది. సో స్టాక్ అయితే మనము ఇప్పుడు ఫెస్టివల్ ఉంది కదమ్మా రంజాన్ దాని, మేము ఒక మాల్ పంపించాలి. కానీ బట్ ఆ రోజు ఏమైందంటే మా హస్బెండ్ వన్ డే బిఫోర్ ఇచ్చేస్తే మేము అంతా ప్యాక్ చేసేసి ఇంకా డిస్పాచ్ చేసేయాలి. కానీ ఆ రోజు నైట్ వచ్చింది.
Okay.
మేము మార్నింగ్ మా పాపకి ఎగ్జామ్స్ ఉంది, మా హస్బెండ్ నైట్ చేద్దామన్నారు వర్క్. లేదు ఇంకా పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా మరి టైర్డ్ అయిపోతే మార్నింగ్ ఇంకా ఇదవుతుంది వద్దులే రేపు చేద్దామన్నారు.
Right.
ఆ రోజు మార్నింగ్ అయితే పార్టీ కాల్ చేశారు మా. కాల్ చేసి లేదు మీరు ఈ రోజు ఈవినింగ్ కల్లా రెడీ చేయండి, నేను వచ్చి మొత్తం ఐటమ్ తీసుకుని వెళ్తానని చెప్పారు. సో ఎట్లా చేయాలంటే మా హస్బెండ్ నేను ఇంకా వర్కర్స్ ఎవరు దొరకలేదమ్మా.
Right.
అందరినీ అడిగారు, ఎవరు దొరకరు.
Right.
లాస్ట్ కి ఇంకా ఒక్కరు దొరికారు. సో వాళ్ళు సగము మేము సగము కూర్చొని అసలు ఎట్లా అనుకుని మాకు ఇష్ట చక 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 నేను ఓపెన్ ఓపెన్ చేసుకుని అన్ని రెడీ చేసి పెట్టేశాను. నైట్ 8:30కి మా వచ్చి కారు వచ్చింది. సో పార్టీ వచ్చారు, మొత్తం ఐటమ్ అంతా తీసుకున్నారు. తీసుకొని ఇంకేమో వెళ్ళిపోయింది ఐటమ్ అనేసి ఎంత హ్యాపీగా ఉంటే, సో వాళ్ళ వాళ్ళ అనుకుని ఏమన్నారంటే మా హస్బెండ్ కి, సో మనీ మనకు కావాల్సిందేమా, నేనైతే మనీ కావాలని ఆ రోజు అనుకుంటున్నాను. సో యూనివర్స్ ఒక్క దగ్గర నుంచి కాకుండా ఇంకొక ఎక్కడో నుంచైనా ఇస్తుందని నాకు ఆ నమ్మకం.
Right, right,
universe ని గాడ్ ని నేను నమ్మాను, కానీ అమౌంట్ ఎట్లైనా కానీ వచ్చేస్తుందని అనుకున్నానమ్మా. ఆ రోజు పార్టీ మొత్తం ఐటమ్ తీసుకుని ఆ రోజు మేము అడుగు కూడా అడగలేదమ్మా.
right.
ఇంకా 2-3 డేస్ తర్వాత ఇస్తారేమో అనుకున్నాము.
ఆ!
సో వాళ్ళు అసలుకి ఎంత హ్యాపీ అనిపించింది అసలుకి, మేము అడుగు కూడా అడగలేదు amount, మొత్తం ఐటమ్ తీసుకొని.
I know. అమేజింగ్.
అదొకటమ్మా. ఇంకొకటి ఈరోజు మార్నింగ్ నుంచి ఇది నేను మీకు నిన్న కూడా షేర్ చేయాలని అనుకున్నాను, కానీ అవకాశం దొరకలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఇంకా పోనీ గ్రాడ్యుయేషన్ డే లా చెప్దామని.
ఆ!
సో ఈ రోజు ఈ క్లాస్ నేను మనీ 2 టైమ్స్ తీసుకున్నాను.
హ్మ్.
చక్రాస్ రికార్డింగ్ క్లాస్ హూప్ తీసుకున్నాను. ఇప్పుడు Chakras
ఓకే then. అవును. ఫస్ట్ టైమ్ చక్రాస్ నాకు తెలుసు. లైవ్‌లో.
ఈ క్లాస్ మాత్రం సూపర్ మా, అసలు ఎంత ఎక్సలెంట్, ఎంత ఎక్సలెంట్ అంటే ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటేనే తప్ప అసలు అంత నువ్వు నిజంగా దేవత, మా కోసం దిగి వచ్చిన దేవతలా ఉన్నావు.
Thank you so much. హ్మ్. సంజు గారు మీరు చెప్పండి.
అసలు నాకు ఈ క్లాస్ కింద ఈ క్లాస్
క్లాస్‌లో ఉండే సంజు గారు మీ క్లాస్‌లో ఉండే మీ మార్కెట్ ఓపెన్ చేశారు. I mean మీ మీ ఇది ఓపెన్ చేశారు కదా!
అవును
మీ దాన్నేమంటారు?
అవునవును అయితే అవును
దాన్నేమంటారు? మీ షాప్ పేరు ఏమంటారు? అది ఓపెన్ చేశారు.
సూపర్ మార్కెట్ మా,
సూపర్ మార్కెట్ ఓపెన్ చేశారు. నాకు తెలుసు సూపర్ మార్కెట్ ఓపెనింగ్‌కి కూడా మన క్లాస్‌లో ఉన్నప్పుడు మీరు చూపించారు.
సూపర్ మార్కెట్ మా. ఎస్.
ఈసారి సూపర్ మార్కెట్ సక్సెస్ చేశారు. అమేజింగ్ అండి. మీరసలు amazing. Congratulations. You can do everything and anything. మీరు మీ హస్బెండ్ బ్యూటిఫుల్‌గా అందరూ గట్టిగా సంజు గారికి క్లాప్స్ కొట్టండి. నేను మర్చిపోతున్నాను ఒక్కొక్కసారి క్లాప్స్ కొట్టించడం. Amazing, amazing, amazing.